హాయ్ అండి, welcome to Akhil Jai vlogs. ఇవాళ మన ఛానల్లో spring onion curry ఎలా చేయాలో చేద్దాం రండి. ముందుగా ఇలా ఉల్లికాడలు ఆకు తీసుకున్నా. ఇక్కడ ఇవి చిన్న కట్టలు నా దగ్గర ఫోర్ ఉన్నాయండి. ఫస్ట్ ఉల్లిపాయలన్నీ ఒక పక్క కట్ చేసుకొని ఇవి కట్ చేసుకుందాం సన్నగా. ఇలా సన్నగా వన్ బై వన్ కట్ చేసుకోండి. ఇక్కడ కింద ఇప్పుడు ఉల్లిపాయలు ఉన్నాయి కదా చిన్నవి, పైన స్కిన్ తీసేసి కింద రూట్స్ ఉంటాయి కదా అవి కట్ చేసుకోండి. ప్రతి ఆనియన్కి ఇలా స్కిన్ సప్ పైన ఉన్న స్కిన్ లేయర్ తీసేసి కింద రూట్స్ కట్ చేసుకోండి. చూసారా, ఇక్కడ ప్రతిదానికి స్కిన్ అనేది నేను తీసేస్తున్నా. అవి సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు అనేది తక్కువ ఉన్నాయి, అయితే నేను ఇంకా రెండు ఉల్లిపాయలు మూడు పచ్చిమిర్చి తీసుకున్నా. ఇప్పుడు ఒక కప్ ఒక హాఫ్ కప్పు పల్లీలు వేయించుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ ఆవాలు వేసి మనం సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసుకొని వేయించండి. కొద్దిగా కరివేపాకు వేయండి. ఒక ఒక టూ మినిట్స్ వేయించండి. ఇక్కడ ఒక వెల్లుల్లిపాయ కచ్చపచ్చ దంచుకొని వేయించండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కన్నా ఫ్రెష్గా అప్పటికప్పుడు ఇలా వెల్లుల్లిపాయ కచ్చపచ్చ దంచుకొని వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. వెల్లుల్లి ఫ్లేవర్ కూడా కర్రీలో మనకు బాగా తెలుస్తుంది. ఇది ఒక టూ త్రీ మినిట్స్ వేయించినాక మనం సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా ఆకు, అది ఒకసారి వాష్ చేసుకొని వేసుకుందాం ఆకు. ఇది ఒక టూ త్రీ మినిట్స్ అలా వేయించండి. ఇప్పుడు ఒక వన్ మినిట్ ప్లేట్ పెట్టి వేయిద్దాం. ఇప్పుడు ప్లేట్ తీస్తే ఆకు కొద్దిగా దగ్గరకు వచ్చింది కదా, ఇది కొద్దిగా వేయించండి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుందాం. పావు టీ స్పూన్ పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. ఇక్కడ ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నా. ఇక్కడ పావు టీ స్పూన్ మిరియాల పొడి. మిరియాల పొడి, వెల్లుల్లిపాయ దీంట్లో ఖచ్చితంగా వేసుకోవాలి. దీనివల్ల ఈ ఫ్లేవర్ అంతా బాగా వస్తుంది కర్రీ. ఇప్పుడు టీ గ్లాస్తో టూ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నా ఇక్కడ. ఇది ఇప్పుడు బాగా బాయిల్ అవనిద్దాం. ఒక ఫైవ్ మినిట్ టూ మినిట్స్ చాలండి. ఇక్కడ ఇక్కడ ప్లేట్ తీస్తే కొద్దిగా మసులుతుంది కదా. ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. కారం సాల్ట్, ఇప్పుడు కారం ఏమైనా తక్కువ ఉంటే కారం వేసుకోండి. ఇక్కడ నేను గరం మసాలా వేస్తున్నా, కారం అయితే సరిపోయింది నాకు. మిరియాల పొడి, పచ్చిమిర్చి వేసాం కదా, అదే సరిపోతుంది. ఒకవేళ కారం తక్కువ ఉంటే కారం పొడి వేసుకోండి. మనం వేయించి పక్కన పెట్టుకున్న పల్లీల పౌడర్ వేసుకుందాం. ఇక్కడ కొద్ది కొద్దిగా వేసుకొని వేయించండి. ఇక్కడ నేను ఉన్నది మొత్తం ఇప్పుడు వేసేస్తాను. కర్రీ అనేది మనకు దగ్గరగా ఉడికించుకోవాలండి. కొద్ది సిమ్లో పెట్టుకొని వేయించండి. ఒక టూ త్రీ మినిట్స్లో మనకి రెడీ అయిపోతుంది కర్రీ. ఇప్పుడు దగ్గరకు వచ్చేసింది కదా, అయితే ఇది సర్వింగ్ చేసుకుందాం. చూసారా మన కర్రీ అనేది రెడీ అయిపోయింది, ఎలా వచ్చిందో.